భారత్ మాతా की జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం, నమస్కారం. Welcome to our channel Fly Pigeons A to Z. ఇది సీతంపేట సంత మార్కెట్ ప్రతి సోమవారం జరుగుతుందంట సీతంపేటలో. దీన్ని మొల్లుదొర సంత అని కూడా అంటారంట ఫ్రెండ్స్. అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఫుల్గా జనాలు ఉంటారు. కాకపోతే మేము మధ్యాహ్నం రావడం వల్ల పెద్దగా ఎవరు లేరు. మార్కెట్ అయితే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. అందుకే మేము లోపలికి వెళ్ళి మరి వీడియో తీయడం లేదు. నెక్స్ట్ వచ్చినప్పుడు అయితే మేము ఫుల్ వీడియో మార్కెట్ కూడా తీస్తాము. నెక్స్ట్ ఇలా చూసినట్టుకుంటే ఇది టౌన్లోకి ఎంటర్ అవుతున్నాం మనం సీతంపేట. ఇప్పుడైతే మనము సీతంపేట ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది I love Seethampeta. ఇది అనేది మనకు ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ ఆపోజిట్ లో ఇది అనేది ఉంటుంది. ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఏమొచ్చి ఆర్చ్ అనేది ఉంటుంది. నైట్ టైం దీనికి లైట్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి ఆపోజిట్ లోనే మనకి ITDA adventure park, adventure park అనేది ఇక్కడే ఉంది మనకి. ఇక్కడ చూడండి, విశాలమైనటువంటి కార్ పార్కింగ్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ITDA NTR అడ్వెంచర్ పార్క్ అటు దీనికి ఆపోజిట్ లోనే ఉంది. ఇప్పుడైతే మనం టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నాము. ప్రజెంట్ ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ దగ్గర టికెట్ కౌంటర్ ఫుల్ గా జనాలు ఉన్నారు చూడండి. అసలు టికెట్ తీసుకోవడానికి కూడా ఖాళీ లేదు. సో ఒక 5 మినిట్స్ ఆగి నేను టికెట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడైతే బయట బోర్డు ఒకటి ఉంది. దీనికి ఏంటంటే ప్రతి యాక్టివిటీ ఇక్కడ రాసి ఉంది. ప్రతి యాక్టివిటీకి అమౌంట్ ఎంత అనేది కూడా, గన్ షాట్కి అయితే 40 అని, డార్ట్ గేమ్ అంటే 30 అనేసి, హై సైకిల్ అయితే 100 అని, లో సైకిల్ అయితే 40 అని, 5D movie and 3D movie world కూడా ఉంది లోపల, అది 100 రూపీస్ అంట. హ్యాంగింగ్ బ్రిడ్జ్కి 20 రూపీస్, జైంట్ స్వింగ్ పెయిర్ అంట, ఇద్దరు కలిపి పైనుంచి ఇలా రావడానికి అది 200 అంట. చిల్డ్రన్ ట్రైన్కి 40, bull ride 60, running bungee running 40, అలాగే స్లైడింగ్ బౌన్స్కి 30, కిడ్స్ బోటింగ్కి 30. ఇలాగా ప్రతి యాక్టివిటీకి కూడా అమౌంట్తోనే ఉంది ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్. అయితే నేను ముందు టికెట్ తీసుకొని మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. అయితే లోపలికి అయితే మేము అయ్యా నేను వచ్చేసాము. చూస్తే ఫుల్. మరి ముందుకైతే వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా ఎటు చూసినా పిల్లలతోనే ఉన్నారు. ఇంక ముందైతే వెళ్దామని చూసినప్పటికీ 5D theatre ఒకటి కనిపిస్తుంది స్టార్టింగ్ ముందుకి.
రా మాయా రా, 5D థియేటర్కి వెళ్ళవా, సినిమా చూడవా? 100 రూపీసేనంట 5D. 3D మొత్తం ఇదిగో వచ్చేడే ఉంది థియేటర్. లోపలికి వెళ్ళి సినిమా చూడటమే. పిల్లల ఆటలు మామూలుగా లేవు ఇక్కడ. ఎటు చూసినా busy busy schedule, busy schedule ఇక్కడ. అలా మనం చూస్తే ఇక్కడ బాల విహార్ అని ఉంది. ఇక్కడ పిల్లలంతా పిల్లల బొమ్మలు అవి ఇటు సైడ్ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అన్ని కూడా జారుడు బల్లలు, తర్వాత ట్రెక్కింగ్ సంబంధించినవి, తర్వాత స్వింగ్ చేయడానికి ఉయ్యాళ్ళు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ అటు సైడే ఉంది తాగడానికి. అది చూద్దాం. ఇక్కడ మన పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కొక్క చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి. అయితే ఈ సీతంపేట అనేది మొత్తం ఒక ఫ్యామిలీ ట్రిప్ లాగా అందరూ వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనం ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, పెద్దవారితో సహితం అందరూ కూడా ఇక్కడ ఏంటంటే జారుడు బల్లలు, అలాగే ఉయ్యాళ్ళు, ఎవరు కూడా తగ్గేదే లేదంటున్నారు. ముందుకు రావాలి మాయా, ముందుకు వస్తే చిన్న పిల్లవాడు కూడాను బాయ్ చెప్తున్నాడు చూడండి. అలాగే మనకి ఇదంతా అయిన తర్వాత ఇంక ఇక్కడ 5D theatre ఒకటి ఉంది చూడండి. అందరూ కూడా ఏ విషయంలో కూడా తగ్గేదే లేదంటున్నారు. అలా వచ్చినట్లయితే మనకి ఇక్కడ 5D theatre ఉంది సార్, ఇది ఉంది ఫ్రెండ్స్. అయితే 5D theatre అనేది 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. 3D or 5D ఏదైనా 100 రూపీస్ అంట ఛార్జ్. అయితే దీనికి ఎంట్రీ పాయింట్ ఎటు నుంచి ఉందో చూపిస్తాను, చూద్దాం. ఎంట్రీ పాయింట్ కూడా చాలా బాగుంది, కొంగలతో ఇక్కడ చాలా అందంగా ఉంది. ఎంట్రీ పాయింట్ కూడా మీకు చూపిస్తున్నారు మాయ చూడండి. ఏనుగు ఆర్చ్తో, అలాగే సింహం, పులి, పైన కొంగలు, ఇలాగ మొత్తం ఎంట్రీ అని పెట్టి ఇక్కడ బోర్డు పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మనం లోపలికి వెళ్ళి థియేటర్లో మూవీ చూడడానికి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చూడండి వీడియోలో మొత్తం ఫ్రెండ్స్. అదైతే ఆనంద్ విహార్. నైట్ టైం అక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే మూవీస్ కానీ అక్కడ ప్లే చేస్తారు. అక్కడ స్టేజ్ లా ఉంది. తర్వాత అలా చూస్తే మనకి ఇక్కడ బంగీ జంప్ ఉంది 60 రూపీస్ అనేసి, బట్ అదైతే పాడైపోయి ఉంది ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఇంకోటి ఇక్కడ ఏంటంటే క్లైంబ్ వాల్ 60 రూపీస్ అని ఉంది. క్లైంబ్ వాల్ ఇది అలా పైనుంచి ఎక్కి అటు నుంచి అలా దిగడానికి. మధ్యలో అయితే పిల్లల బొమ్మలతో చాలా అందంగా అయితే ఉంది. ఈ పిల్లలతో సమానంగా నేను వెళ్ళి కలిసిపోతాను, వీళ్ళతో ఆడుకుంటాను.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. దూరం నుంచి చూస్తే ఇవి ఒరిజినల్ బొమ్మల్లాగే ఉన్నాయి, పిల్లల్లాగే ఎవరో ఆడుతున్నట్టుగా అనిపిస్తున్నాయి. కాకపోతే ఇదంతా ప్లాస్టిక్ మేడ్. సో ఇది ట్రెక్కింగ్ సంబంధించినటువంటిది. ఇది 60 రూపీస్ దీనికి ఛార్జ్ చేస్తున్నారు. అలాగే అటు చూస్తుంటే ఇప్పుడు పూర్వకాలం బ్రిటిష్ వారి కాలం నాటి స్తూపం మీద అక్కడ ఉంది ఫ్రెండ్స్, మధ్యలో స్తూపం కూడా ఉంది, చూస్తున్నారు కదా. సాహస విహార్ ఇది మొత్తానికి, ఇది మొత్తం అంటే సాహస విహార్ అంట. ఎందుకంటే ఇక్కడ క్లైంబింగ్ వాల్ అనేది ఉంది. క్లైంబింగ్ వాల్ తర్వాత కమాండో నెట్. ఇప్పుడు నేను చూపించింది ఇది కమాండో నెట్ ఫ్రెండ్స్, ఇది కమాండో నెట్ ఇది. తర్వాత ఏమొచ్చి దీని పక్కనే ఉన్నటువంటిది ఏంటంటే క్లైంబింగ్ వాల్. క్లైంబింగ్ వాల్ కూడా ప్రజెంట్ ఆపేసినట్టుగా ఉంది. ఇది క్లైంబింగ్ వాల్ ఫ్రెండ్స్, ఇది కూడా ఆపేసినట్టుగా ఉంది, ప్రజెంట్ అవ్వట్లేదు. ఈ అడ్వెంచర్ పార్క్ లోనే ఒక పెద్ద చెరువు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో బోటింగ్ కూడా ఉంది. దీనికంటూ ప్రత్యేకంగా మళ్ళీ టికెట్లు తీసుకోవాల్సి ఉంది. టికెట్ తీసుకుంటే మన రకరకాలైన బోట్లు ఉన్నాయి. స్టీమర్ బోటు, తర్వాత రెడ్ బోటు అన్ని ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీకు టికెట్ కౌంటర్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే టికెట్ కౌంటర్. ఇదేంటంటే ఏ రకమైనటువంటి బోటింగ్కి ఒక్కో రేట్ అనేది ఉంటుంది ఇక్కడ. సో మేమైతే ఏమి కూడా బోటింగ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే టైం కూడా లేదు. ఇప్పుడు మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాము. సో మీకు చూపిస్తాను, ఇక్కడ బోటింగ్ కూడా చూపిస్తున్నాను మీకు చూడండి. ఇక్కడ ముందుకు చూడండి ఫ్రెండ్స్, ఇదే మనకి బోటింగ్ ఏరియా. మనం టికెట్ తీసుకున్నాం కదా కౌంటర్, అక్కడ నుంచి మనం వచ్చినట్లయితే ఇక్కడ నుంచి మనము మొత్తం ఈ పాండ్ మొత్తం మరి తిరుక్కొని రావచ్చు. ఏ బోట్ కావాలో మనం అక్కడ టికెట్ తీసుకుంటే దాని ప్రకారం అది మనకనేది ఇక్కడ బోట్ అనేది వీళ్ళు అరేంజ్ చేస్తారు. అయితే సేఫ్టీ జాకెట్ వేసుకొని మాత్రమే ఇందులోకి వెళ్ళవలసి ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉండాలనేసి వాళ్ళు సేఫ్టీ జాకెట్ అని పెడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా వెళ్తున్నారు చూడండి. ఎవరైనా ITDA పార్క్కి, NTR adventure పార్క్కి విజిట్ చేసినట్లయితే ఇది ఒక మంచి అనుభూతి. అయితే జాగ్రత్త వహించి మనం అనేది ఇందులోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువులో బోటింగ్ చాలా మంది చేస్తున్నారు ఆల్రెడీ. చూడండి ఎంత చక్కగా చిన్న చిన్న పిల్లలు కూడా అందులోన వెళ్ళి ఆనందంగా బోటింగ్ చేస్తున్నారు.
తర్వాత ఇక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా ఉంది. హ్యాంగింగ్ బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. ఆ ఎదురుగా పిల్లలు నడుచుకుని ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తున్నారు కదా, అది హ్యాంగింగ్ బ్రిడ్జ్. సో దానికి కూడా కొంత అమౌంట్ అనేది పే చేయవలసి ఉంటుంది. చూద్దాం ఎంత అడుగుతారో దానికి అమౌంట్ అనేది. ఇదేనండి విస్మయ విహార్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటే. ఇదిగోండి ఆల్రెడీ ఇద్దరు హ్యాంగింగ్ బ్రిడ్జ్లో హ్యాంగ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. చాలా ఆనందంగా నాట్యం అనేది చేస్తున్నారు. ఇది ఐటీడీఏ పార్క్లో గుర్రం కూడా ఉంది కట్టేసి. సో ఇదేం చేయడం లేదు, కట్టేసి ఉంది. అందరూ కూడా దగ్గరికి వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి పట్టుకున్నా ఇది కూడా ఏం చేయడం లేదు. ఇదైతే ఒరిజినల్ దాని. నెక్స్ట్ అయితే మనకి పార్క్లోనే గగన విహార్ అనేసి ఒక ఉంది. ఈ పార్క్లో గగన విహార్ ఇందులో సమ్ పారాచూట్లు, సమ్ ఏదైనా హాట్ ఎయిర్ బెలూన్స్ అలాంటివి ఏమైనా ఇక్కడ ఎగరవేయడానికి ఇలా అనుకుంటున్నాను నేను. ప్లేస్ అయితే ఎక్కువగా ఉంది కాబట్టి. సో పారామోటరింగ్ కానీ, పారాచూట్స్ కానీ, హాట్ ఎయిర్ బెలూన్స్ కానీ ఇక్కడ అనేవి యాక్టివిటీస్ చేయడానికి అనువైన ప్లేస్ లా. వినూత్న విహార్లో లో సైకిల్ అంట. ఇది తక్కువ ప్లేస్ మాత్రమే వెళ్తుంది. ఇదిగోండి సైక్లింగ్ చేయవలసింది ఇక్కడ నుంచి. సో దీనికైతే ఛార్జ్ చేస్తున్నారు 40 రూపీస్. దీనికి టికెట్ తీసుకుంటే ఇక్కడ నుంచి మనకు లో సైక్లింగ్ అనమాట. కింద నుంచి ఇది ఇలాగా ఆ చివరికి అనేది వెళ్తుంది. సో ఇంక ఇక్కడ చూసుకుంటే జల విహార్, సాహస విహార్, వైవిధ్య విహార్, ఉయ్యాల విహార్, విస్మయ విహార్, వినూత్న విహార్, శౌర్య విహార్, అద్భుత విహార్, వినోద్ విహార్, కెమెరా డ్రోన్ 200 ఎక్స్ట్రా అనేసి రాసి పెట్టుంది. ఇదండి హై సైక్లింగ్. ఇది హై సైక్లింగ్ అంటే ఇంకా ఎత్తు నుంచి వెళ్తాయి, డబుల్ వెళ్తాయి. ఇదిగోండి ఇద్దరు వెళ్ళడానికి ఇది హై సైక్లింగ్. ఇద్దరు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇక్కడ యాక్టివిటీస్ అనేవి ఇంకా వేరే యాక్టివిటీస్ అనేవి ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. చూడండి పిల్లలు గెంతుతున్నవి, అందులో దానికి కూడా వేరే టికెట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇక్కడ బొమ్మలు చూడండి, ట్రైన్ ఆట ఆడుతున్నటువంటి బొమ్మలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ బొమ్మలు తాకకూడదని కూడా పెట్టారు, కానీ ఎవరు పాటించడం లేనట్టుగా ఉంది. అన్ని బొమ్మలు కూడా ఏదో విధంగా కొంచెం దినుగా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి చూడండి. ఆ తర్వాత గైరో 50 రూపీస్ అంటది. తర్వాత పిల్లల బోటింగ్ ఇక్కడ ఉంది. ఇంకా ఇలా చూసుకున్నట్లయితే ఏవో చిన్న చిన్న యాక్టివిటీస్ చివరి వరకు ఉన్నాయి. ఆ తర్వాత అలాగా అక్కడితో క్లోజ్ అయిపోతుంది. ఇదిగోండి బోటింగ్, స్ట్రీమ్ బోట్.
చూడండి ఎలా అంటే ఇది ఎవరు కూడా మనం కష్ట సాయం లేకుండా స్ట్రీమ్ బోట్తోని వాళ్ళే దీన్ని రైడ్ చేస్తూ మనందరికీ మొత్తాన్ని చూపించుకుని వెళ్ళిపోతారు. ఒక ఫ్యామిలీ మొత్తంకి అయితే సరిపోతుంది. ఒక ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వాళ్ళే మొత్తం ఇంజిన్ చిన్నది ఉంటుంది దీనికి బ్యాక్ సైడ్, ఆ ఇంజిన్ ద్వారా ఇది నడుస్తుంది. సో వాళ్ళే ఇది మొత్తం చూపించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ దీనికైతే మనం ఎటువంటి కష్టపడాల్సిన పని లేదు, కూర్చోవడమని. మిగిలిన బోటింగ్ అయితే వాళ్ళు స్టిక్స్ లాంటివి ప్లాస్టిక్ ఇస్తారు, వాటితో మనం కొంచెం కష్టపడవలసి ఉంటుంది. అది కూడా చేస్తున్నారు చూసారా అక్కడ. సో అది అయితే NTR అడ్వెంచర్ పార్క్ అని చాలా ఉంది. అయితే ఇది ఎంత మొత్తం కవరప్ చేశాను. సమ్ ఇక్కడైతే ఈ హట్స్ అనేవి ఉండిపోయి, ఇదిగోండి ఇది కూడా కవరప్ చేసేస్తున్నాను. బాగుంది ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చి మనం విజిట్ చేయడానికి చాలా చక్కగా ఉంది. ఫ్యామిలీతో వచ్చి మనం ఒక రోజు మొత్తం ఇక్కడ మన సీతంపేట మొత్తం మనం అనేది విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది, సరైన ప్లేస్ కూడా. ఇక ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.